కాకినాడ నాగమలితోట జంక్షన్ జేఎన్టీయూ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలం నందు క్రిస్మస్ మరియు సంక్రాంతి సందర్భంగా యాభై వేల వెరైటీస్ హ్యాండ్లూమ్ హ్యాండీక్రాఫ్ట్ రెండు వేల ఇరవై నాలుగు పేరుతో నిర్వహించబడుతుంది. ఈ హస్తకళల ప్రదర్శన మరియు అమ్మకాలు కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హస్తకళలు, చేనేత వస్తువులు ఉత్పత్తిదారులకు విక్రయిస్తుండటంతో వినియోగదారులకు సరసమైన ధరలకు లభించే అవకాశం ఉంటుందన్నారు. వృత్తి కళాకారులకు, ముఖ్యంగా చేనేత హస్తకళ ఉత్పత్తిదారులను ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నారు.
మరి భద్రారు భూ అమ్మేశారు వచ్చారా?
బాగుపడుతున్నారు సార్.
అదే
మధ్యలో పర్లేదన్న, ఒక స్టేజ్కి వస్తారు సార్ మీ వల్ల.
సార్ ఒకసారి ఆలోచన.
బాబా
సార్ గట్టిగా పట్టుకోండి. చూడండి, సూపర్ సూపర్. ఏం రౌండ్గా కొట్టారండి. ఇదో మన వాళ్ళు అక్కడ భాస్కర్ వాళ్ళతో చెప్తాను, పెడతామని.
గాజులు పట్టుకోండి సార్, బాగున్నాయేమో. సూపర్ ఉందా?
అన్న నేలకల్ కల్ కల్.
ఎస్ గోపాల్ రెడ్డి
చిన్న ఫోటో.
ఈ రంగులా నిలబడతాను.
తినేట్లుగా ఉన్నాయి.
గబగబా వేసుకో కస కస.
వచ్చాడు సార్, వచ్చాడు సార్, వచ్చాడు సార్, వచ్చాడు సార్.
ముప్పై ఒకటి మీటింగ్లు పెట్టాడు అక్కడ. ఈరోజు క్రాఫ్ట్ బజార్ చేనేత హస్తకళ ప్రదర్శన మరియు అమ్మకం ఇవాళ ధనరాజు గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ ఇక్కడ డిసెంబర్ ఇరవై రెండు ఇవాళ ఇక్కడ ప్రారంభమైనందుకు, నా చేతుల మీదుగా జరిగినందుకు చాలా సంతోషకరమైన విషయం.
ఏంటి చేయలేదు? వెళ్ళిపో, డైరెక్ట్ వచ్చేస్తుంది.
ఎందుకంటే నేను మాజీ హస్తకళా కార్పొరేషన్ చైర్మన్గా కూడా నేను పనిచేయడం జరిగింది గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు.
నువ్వు.
కానీ హస్తకళల్ని డెవలప్ చేయాలనేటువంటి ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా చాలా ఫండ్స్ రావడం కానీ ఉన్నది. కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుని చేసుకుని ఆ క్లస్టర్స్ని కరెక్ట్గా వినియోగించుకున్న రోజు మన యొక్క, ఎందుకంటే ప్రపంచంలో బట్ట అంటే ఏంటో తెలియనప్పుడు బట్ట తయారు చేసింది మన భారతదేశంలో తయారు చేశారు బట్ట. అంత పలచటి బట్ట అగ్గిపెట్టెలో పెట్టి సైజు బట్ట కూడా తయారు చేసి మన భారతదేశంలో తయారు చేసింది. అటువంటి హస్తకళా నైపుణ్యం ఉన్నది భారతదేశంలో. ఈవేళ రాను రాను ఎట్లా తయారైందంటే మిషనరీ వచ్చిన తర్వాత అంతా మిషనరీ మీదకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ ఇవాళకి ఎవరన్నా కొత్తగా పాత ఇళ్ళల్లోకి ఎవరైనా వెళ్ళామనుకోండి, మళ్ళీ మళ్ళీ.